హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి uggani చేశాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లో వాటర్లో మరమరాలన్నీ తీసుకొని వాటర్లో ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ పిండేసి వాటర్లో కడిగి పక్కన పెట్టేసుకోవాలి అన్నీ కూడా. ఇలా మరమరాలని వాటర్లో పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ బౌల్లోకి పుట్నాలు, ఉప్పు, కొద్దిగా కారం, ధనియాల పొడి, వెల్లుల్లి, ఇష్టమైతే కొబ్బరి కూడా వేసుకొని అంతా పొడి చేసేసుకోవాలి. ఈ పొడిని మనం ముందుగా కడిగి పెట్టుకున్న మరమరాలకు కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద ఆయిల్ హీట్ అయ్యాక అందులో పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, పల్లీలు అన్నీ వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇష్టం ఉంటే టొమాటో ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు అవన్నీ ఫ్రై అయ్యాక అందులో పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా అంతా ఫ్రై అయ్యాక మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మురుమురాలు అందులో వేసేసుకొని కలిపేసుకోవడమే అండి. అంతే అండి, చాలా సింపుల్. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.